రివరీ అనే చిన్న పట్టణంలో యంగ్ ఎల్లా తన స్పష్టమైన కలలకు ఎటువంటి ప్రాముఖ్యత ఉందని ఎప్పుడూ అనుకోలేదు. కాని ఒక నక్షత్రాలతో నిండిన రాత్రి చంద్రుడు ఆమెతో గుసగుసలాడి కలలు రూపొందించబడిన రహస్య ప్రపంచాన్ని బహిర్గతం చేశాడు. ఎల్లా తనను వాటి రక్షకురాలిగా ఎంపిక చేసుకున్నారని తెలుసుకుంది. ఈ లోకం ఆశ్చర్యాల తెరచాప, నిరాశలు అనే నీడలచే ముప్పిపుచ్చబడింది. అవి కలలను స్వప్నాలుగా మార్చడానికి ఉద్దేశించబడ్డాయి. ఆశ యొక్క సారాంశంతో మెరిసే పెండెంట్తో సజ్జయే ఎల్లా తన ధైర్యం కాంతిని పిలవగలదని, నీడలను పారద్రోలగలదని తెలుసుకుంది. ఆమె గురువు ల్యూమినా అనే మర్మమైన వ్యక్తి ఆమెకు ఆలోచనలతో కాంతిని అల్లుకునే కళను నేర్పించాడు. ప్రతి రాత్రి అర్ధచంద్రుని కింద ఎల్లా కలల ప్రపంచంలోకి ప్రవేశించింది. ఆమె హృదయం స్థిరంగా, ఆమె మనస్థితి దృఢంగా ఉంది. ఒక అదృష్టవంతమైన సాయంత్రం ఒక పెద్ద నిరాశ ఒక పిల్లల యొక్క అమాయక కలపై చల్లని నీడను పడవేసింది. లోతైన ఊపిటితో ఎల్లా తన జీవితంలోని అత్యంత సంతోషకరమైన క్షణాలపై దృష్టి పెట్టి తన శక్తినంతా సమీకరించింది. ప్రకాశవంతమైన కిరణాలు పేలుతూ చీకటిని కరిగించాయి. వేకువజామున ఎల్లా తనలోని శక్తి కేవలం మాయాజాలంలో కాకుండా ఆశ యొక్క విజయంపై తన అచంచలమైన విశ్వాసంలో ఉందని గ్రహించింది. ఆమె నమ్మినంతకాలం ఎటువంటి స్వప్నం కూడా ఆమెను పట్టుకోలేదు.